నమస్కారం, నా పేరు రాజేశ్వరి. నేను ఈశా ఫౌండేషన్ తరపున మాట్లాడుతున్నాను. ఇటీవలే ఈశా ఫౌండేషన్కు వ్యతిరేకంగా కొందరు వేసిన పిటిషన్ను కొట్టివేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము ఎంతగానో స్వాగతిస్తున్నాము. ఒక సంస్థ యొక్క ప్రతిష్టను దిగజార్చడం కోసం కొందరు తమకున్న చట్టపరమైన అవకాశాలను దుర్వినియోగపరచుకోవటాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టిందన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఈశా ఫౌండేషన్కి అలాగే సద్గురుకు వ్యతిరేకంగా కొంతమంది కొన్ని ఆరోపణలు చేశారు. అవన్నీ పూర్తిగా అవాస్తవాలు. ఈశా ఫౌండేషన్ ఎప్పుడూ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడదని, చట్టాన్ని గౌరవిస్తుంది అని చెప్పి మరొకసారి ఈ వేదికగా అందరికీ తెలియజేయదలుచుకుంటున్నాము. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత కూడా మరికొందరు ఈశా ఫౌండేషన్కి, సద్గురుకు వ్యతిరేకంగా మరికొన్ని అసత్య ఆరోపణలను ప్రచారం చేస్తున్నారు. వారందరికీ మేము ఏం తెలియజేయదలుచుకుంటున్నాము అని అంటే, మీరు కనుక వెంటనే ఈ ఆరోపణలను కనుక మానకపోతే చట్టపరంగా అన్ని చర్యలను మేము తీసుకుంటాము, వాటిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి స్పష్టంగా తెలియజేయదలుచుకుంటున్నాం. నమస్కారం.